శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం తెలుసుకునేటువంటి దశ చంద్రమహాదశ. ఈ చంద్రమహాదశలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మరి గోచార చంద్ర ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. చంద్రుడు అంటే మనస్సు, భావోద్వేగాలు, శాంతి, ఆత్మశక్తి. ఈ చంద్రమహాదశలో మనలోని భావపూరకత్వ ఎక్కువగా బయటపడుతూ ఉంటుంది. అంటే మన లోపల ఉన్నటువంటి భావం ఏమిటి అనేటువంటిది బయటపడుతూ ఉంటుంది. ఈ కాలం మన మనస్సును, మన ఆలోచనలను, మన కుటుంబ బంధాలను పరీక్షించేటువంటి సమయమని చెప్పవచ్చును. ఈ చంద్రగ్రహ స్వభావము, చంద్రుడు మన మనసుకు కారకుడు. అతడు మన భావాలను, మానసిక స్థితిని, సుఖ సంతోషాలను నియంత్రిస్తూ ఉంటాడు. చంద్రుడు శుభగ్రహం, స్నేహపూర్వకుడు, శాంత స్వభావం కలిగినటువంటి వాడు. చంద్రుడు బలంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది, సృజనాత్మక పేరు ప్రఖ్యాతి పెరుగుతూ ఉంటుంది. చంద్రుడు బలంగా ఉన్నట్టయితే మనసు ప్రశాంతత ఉంటుంది, కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది, సృజనాత్మక పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. కానీ చంద్రుడు బలహీనంగా లేదా పాపగ్రహాలతో ఉంటే, చంద్రుడు బలహీనంగా లేదా పాపగ్రహాలతో కలిసి ఉంటే మానసిక ఒత్తిడి, భావోద్వేగ అస్థిరత్వం, నిర్ణయాల్లో తడబాటు అనేటువంటివి పడుతూ ఉంటాం. ఇక ఈ చంద్రమహాదశ వ్యవధి కాలము 10 సంవత్సరాలు. ఇది మన జీవితంలో భావోద్వేగ పరిణితి కలిగించే కాలం. మన జీవితంలో భావోద్వేగం ఎలా ఉంది అనేటువంటి దాన్ని పరీక్షించేటువంటి కాలం. ఈ దశలో కుటుంబము, తల్లి, మనస్సు, భావాలపై ఎక్కువ దృష్టి పెట్టుకుంటూ ఉండాలి. ఈ 10 సంవత్సరాలను 3 భాగాలుగా విభజించుకున్నట్టయితే చంద్రమహాదశ మొదటి సంవత్సరం లోపల చంద్రమహాదశ మన జీవితంలో మార్పులు తెస్తూ ఉంటుంది. మనస్సులో కొత్త ఆశలు చెలరేగుతాయి, కలలు మొదలవుతాయి.
కుటుంబంలో మార్పులు ఏర్పడతాయి. బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటాయి. కొందరికి కొత్త స్థలంలో వెళ్ళి నివాసం చేసేటువంటి అవసరం కూడా వస్తుంది. కొత్త వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఇది మన మనసు దిశ మార్చే సమయం. మన మనస్సును ఒక దిశగా మారుస్తూ ఉంటుంది. ఈ దశలో మన విశ్వాసం, ఆత్మవిశ్వాసం స్థిరంగా ఉంచుకోవాలి. ఆత్మవిశ్వాసం అనేది చంచలత్వంగా ఉంచుకోకుండా స్థిరంగా ఆలోచనలు చేస్తూ ఉండాలి. ఇది ఈ చంద్రమహర్దశ 10 సంవత్సరాల కాలంలో 3 భాగాలుగా విభజించుకుంటే మొదటి దశలో జరుగుతూ ఉంటుంది. ఇక రెండవ దశ, ఈ మధ్య దశలో చంద్రమహర్దశ పూర్తి ప్రభావం చూపెడుతూ ఉంటుంది. మానసిక స్థిరత్వం ఎలా ఉంది, పరీక్షలు, ఇలాంటి పరీక్షలు ఎదురవుతాయి. భావోద్వేగ నిర్ణయాలు ఎలా ఉన్నాయి, కుటుంబ బంధాలు బలపడతాయి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ అనేటువంటిది చూపెడుతూ ఉండాలి. సృజనాత్మక పనుల్లో విజయం అనేటువంటిది సాధిస్తూ ఉంటాం. ఈ దశలో చంద్రుడు శుభస్థానం ఉంటే మానసిక శాంతి, ధనప్రాప్తి, పేరు ప్రఖ్యాతి వస్తూ ఉంటాయి. కానీ పాపగ్రహాల ప్రభావం ఉంటే మాత్రం చిన్న చిన్న విషయాలకు కూడా బాధ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. నిద్ర ఉండకపోవడము, మనస్సు బరువు కావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక చంద్రమహర్దశ చివరి కాలంలో, చివరి దశలో ఈ 10 సంవత్సరాలను 3 భాగాలుగా విభజిస్తే మూడవ భాగంలో మనలో ఆత్మ పరిశీలన అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. జీవితంలో చిన్న చిన్న విషయాల విలువ తెలిసి వస్తుంది. కుటుంబము, ప్రేమ, శాంతి, భావాల ప్రాధాన్యత ఏర్పడుతూ ఉంటుంది. ఇక చంద్రగోచారం. గోచారం అంటే చంద్రుడు ప్రస్తుతం ఆ ఇంటి ఏ ఇంట్లో ఉన్నాడో ఆ రాశి ఆధారంగా జన్మరాశిపై కలిగే ఫలితాలుంటాయి. చంద్రుడు సాధారణంగా ఒక్క రాశిలో 2.5 రోజులు సంచరిస్తూ ఉంటాడు. వేగవంతమైనటువంటి రాశి అని వేగవంతమైనటువంటి గ్రహము అని చెప్పవచ్చును. జన్మజాతకము లోపల చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో అది మన జన్మ రాశి అవుతుంది. చంద్రుడు ఉన్నటువంటి నక్షత్రం అది జన్మ నక్షత్రం అవుతుంది మనకు. కాబట్టి చంద్రుడు ఒక్కొక్క రాశి లోపల 2.5 రోజులు సంచారం చేస్తూ ఉంటాడు. అందుకే చంద్రగోచారం మన మనస్సు పరిస్థితిని ప్రతి 2 రోజులకు మార్చుతూ ఉంటుంది. మన మనస్సు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది.
గోచార చంద్ర ప్రభావము చంద్రుడు లగ్నానికి శుభస్థానంలో గోచరిస్తే, చంద్రుడు లగ్నానికి శుభస్థానంలో గోచరిస్తే శాంతి, ఆనందము, కుటుంబ సంతోషము పెరుగుతూ ఉంటుంది. దుస్థానాల్లో 6, 8, 12 స్థానాల్లో ఉంటే మానసిక ఒత్తిడి ఉంటుంది, ఆందోళన ఉంటుంది, భావోద్వేగము తడబడుతూ ఉంటుంది. ఈ చంద్రునికి ఒకటే దృష్టి, ఏడవ దృష్టి. ఈ దృష్టానాల్లో ఉంటే, శుభగ్రహాలతో యుతి ఉంటే, శుభగ్రహాలతో దగ్గరలో, శుభగ్రహానికి దగ్గరలో గనక ఉన్నట్టయితే మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం, ధనప్రాప్తి ఉంటుంది, కొత్త అవకాశాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. పాపగ్రహాలతో యుతి ఉంటే, పాపగ్రహానికి దగ్గరగా ఉంటే భావోద్వేగ సమయం, అప్రయోజన భయం, ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడికి నీటి అర్పణ, జలార్పణము అని అంటాం. శివార్చన చాలా శుభం. శివునికి పూజ చేసుకోవడం చాలా శుభం. ఈ చంద్రమహాదశలో చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి అంటే, ప్రతి సోమవారము పాలు, బియ్యము దానం చేస్తూ ఉండాలి. శివునికి పాలతో లేదా నీళ్లతో అభిషేకం చేస్తూ ఉండాలి. సూర్యునికి కూడా జలార్పణం చేస్తూ, చంద్రునికి జలార్పణం చేస్తూ ఉండాలి. ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని మనస్సులో తలుచుకుంటూ ఉండాలి. రాత్రివేళ చంద్రుని దర్శించి ధ్యానం చేసుకుంటూ ఉండాలి. తల్లి, మహిళ పట్ల గౌరవాన్ని చూపిస్తూ ఉండాలి. నీటిని శుభ్రంగా ఉంచడము, నీళ్లను శుభ్రంగా ఉంచుకోవాలి. చల్లని వస్తువులు తినడం మంచిది. చల్లని వస్తువులు తినడం మంచిది. ఈ చంద్రమహాదశ మన మనస్సు మరియు హృదయాన్ని శాంతపరిచే కాలం. భావాలను సరిగ్గా ఉపయోగిస్తే ఈ దశలో పేరు, ప్రేమ, శాంతి అన్నీ లభిస్తాయి. చంద్రుని శుభకాంతి మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి, మీ జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, జ్యోతిష్య రహస్యాల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.